హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను కాజావలి. ఫ్రెండ్స్, తెలుగు రాష్ట్రాల అభ్యర్థులకు Wipro నుంచి అఫీషియల్గా ఒక జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. సో దీంట్లో మీకు ఇచ్చే రూల్ వచ్చేసరికి ప్రొడక్షన్ ఏజెంట్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు. సో ఇవన్నీ కూడా సాఫ్ట్వేర్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు మాత్రమే. సో ఫ్రెండ్స్, ఈ ఉద్యోగాలు కనుక మీరు అప్లై చేసుకోవాలనుకుంటే డిగ్రీ లేదా బీటెక్ ఎవరైతే కంప్లీట్ చేశారో వాళ్ళైతే ఈ ఉద్యోగాలకు మీరు అప్లై చేసుకోవచ్చు. సో మీకు జాబ్ లొకేషన్ కూడా హైదరాబాద్లోనే కల్పిస్తారు. వన్స్ ఒకసారి మీరు సెలెక్ట్ అయిన తర్వాత మీకు ఎవ్రీ మంత్ 30,000 రూపీస్ అనేది వాళ్ళ శాలరీ అయితే పే చేస్తారు. దాంతో పాటుగా అడిషనల్గా కంపెనీనే మీకు ఫ్రీగా ల్యాప్టాప్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. సో ఫ్రెండ్స్, కాబట్టి ఈ Wiproకి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ నేను ఈ వీడియోలో మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అదేవిధంగా వీడియో చూసిన అభ్యర్థులకు నేను రిక్వెస్ట్, ప్రతి ఒక్కరు కూడా ఫ్రెండ్స్ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మాకు కొంచెం సపోర్ట్ అండ్ మోటివేషన్గా ఉంటుంది. సో కాబట్టి ముందుగా వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ తప్పకుండా యాక్టివేట్ చేసుకుని పెట్టుకోండి. Friends, let's start the notification details.
Screen మీద చూసినట్లయితే సో Wipro యొక్క అఫీషియల్ వెబ్సైట్లోనే వాళ్ళు క్లియర్గా ప్రొవైడ్ చేయడమే జరిగింది. సో ప్రొడక్షన్ ఏజెంట్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు మీకు జాబ్ లొకేషన్ కూడా హైదరాబాద్లోనే కల్పిస్తారు. సో జాబ్ డిస్క్రిప్షన్ చూసినట్లయితే మీకు ఇచ్చే జాబ్ టైటిల్ అసోసియేట్కి సంబంధించిన ఉద్యోగాలు, ఫ్రెషర్ అప్లై చేసుకోవచ్చు. స్కిల్స్ రిక్వైర్డ్, ఏ స్కిల్స్ ఉండాలంటే మీకు ఆన్లైన్ మ్యాప్స్ మీద, అదేవిధంగా వాటి యొక్క నావిగేషన్స్ అండ్ ఇన్ఫర్మేషన్ మీద మీకైతే బేసిక్ అండర్స్టాండింగ్ అయితే ఉండాలని కూడా క్లియర్గా ప్రొవైడ్ చేశారు. అదేవిధంగా ఫెమిలియారిటీ విత్ గూగుల్, అదేవిధంగా Apple Maps would be added advantage. మీకు గూగుల్ కానీ యాపిల్ మ్యాప్స్ కింద మీకు ఫెమిలియారిటీ ఉంటే మీకు అడ్వాంటేజ్ ఉంటుందని కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయడమే జరిగింది. Associate will work on multiple short and long term map projects, must be able to adapt to new projects. Strong analytical skills ఉండాలి, ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ఉండాలి, attention to detail to ensure accuracy ఇచ్చారు. Adhere to deadlines and strive for productivity and efficiency without compromising on quality ఇచ్చారు. So escalate any issues and seek advice when faced with complex issues and problems. So మీకు కాంప్లెక్స్ ఇష్యూస్ కానీ ప్రాబ్లమ్స్ కానీ వచ్చినప్పుడు దాన్ని ఎస్కలేట్ చేసే ఇది మీకు ఉండాలని కూడా ఇచ్చారు. So willing to work in shift based on work schedule and should be flexible working in night shift. So night shift కూడా మీకు వర్క్ చేసే ఫ్లెక్సిబుల్ అయితే వీళ్ళు కల్పిస్తారు. వర్క్ ఫ్రమ్ ఆఫీసే చేయాలి, ఎక్సలెంట్ ఇంగ్లీష్ కమ్యూనికేషన్ అయితే మీకు ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇది వర్క్ ఫ్రమ్ ఆఫీస్ హోమ్ కాదు, వర్క్ ఫ్రమ్ ఆఫీస్ సంబంధించిన ఉద్యోగాలు, ఎక్సలెంట్ ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండాలి. So ability to use laptop, అదేవిధంగా డెస్క్టాప్ కంప్యూటర్ మీరు యూజ్ చేసే ఎబిలిటీ ఉండాలి. ఎంఎస్ ఆఫీస్ మీద, ఎంఎస్ ఎక్సెల్ మీద, స్ప్రెడ్షీట్ మీద, పవర్ పాయింట్ మీద మీకైతే కమాండ్ ఉండాలని కూడా వీళ్ళు ప్రొవైడ్ చేశారు. సో గుడ్ కాంప్రహెన్సివ్ స్కిల్స్ ఉండాలి, clearly understand and address customer issues appropriately ఇచ్చారు. ఎఫెక్టివ్ టైం మేనేజ్మెంట్ స్కిల్స్ ఉండాలి, ability to prioritize work time to ensure productivity ఇచ్చారు. క్వాలిఫికేషన్స్ గ్రాడ్యుయేషన్ మాత్రం అప్లై చేసుకోవాలి, పోస్ట్ గ్రాడ్యుయేషన్కి not required అని కూడా మీరు ప్రొవైడ్ చేయమని అయితే జరిగింది. సో గైస్, ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. మీరు అప్లై చేసుకోవాలనుకుంటే ఇక్కడ అప్లై ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే వాళ్ళ యొక్క అఫీషియల్ పేజ్లోనే. సో ఇక్కడ ఇచ్చారు క్లియర్గా Wipro. సో వన్స్ ఒకసారి మీరు అప్లై now అని క్లిక్ చేసిన వెంటనే మీకు ఈ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. సో మీ ఈమెయిల్ ఐడి ఎంటర్ చేసి I accept the privacy and policy మీద క్లిక్ చేసి సో మీరు నెక్స్ట్ మీద క్లిక్ చేస్తే మీ అప్లికేషన్ ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది. ఆ అప్లికేషన్ ఫామ్ మీద మీ అప్లికేషన్ డీటెయిల్స్ కూడా ఫిల్ చేసి మీరైతే జాబ్కి ఇంచాక అప్లై చేసుకోవచ్చు. గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన మాత్రమే అప్లై చేసుకోవాలి. పోస్ట్ గ్రాడ్యుయేషన్కి అయితే ఈ జాబ్స్కి అయితే మీకు ఎలిజిబుల్ లేదు. వన్స్ ఒకసారి మీరు సెలెక్ట్ అయిన తర్వాత మీకు 30,000 రూపీస్ పర్ మంత్ శాలరీ అయితే వీళ్ళు పే చేస్తారు. సో ల్యాప్టాప్ అయితే ప్రొవైడ్ చేస్తారు. So friends, work from ఆఫీసే చేయాలి, వర్క్ ఫ్రమ్ హోమ్ కాదు. So Google Maps, Apple Maps మీద మీకు మంచి కమాండ్ అయితే ఉండాలి, గుడ్ కాంప్రహెన్సివ్ స్కిల్స్ ఉండాలని కూడా వీళ్ళు క్లియర్గా అఫీషియల్ నోటిఫికేషన్ డీటెయిల్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది గైస్. సో ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్స్ మీకు కావాలనుకుంటే కంపల్సరీగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ తప్పకుండా యాక్టివేషన్ పెట్టుకోండి ఫ్రెండ్స్. సో మరొక latest job notification మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Bye, take care and జై హింద్.